మార్కెట్ ఎంట్రన్స్లోనే చూసి రియల్ ఆరెంజ్ అనుకున్నాను, కానీ ప్లాస్టిక్ అంట. హలో గాయస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా మంది కువైట్ లోనేమో కూరగాయల రేట్లు, మార్కెట్, చికెన్ అంతా ఎలా ఉంటది, మీరు ఎలా కొంటారో, రేట్లు ఎలా ఉంటాయి, మన ఇండియాకి కువైట్ కి తక్కువైనా అడుగుతున్నారు. మొత్తం వీడియో అంతా తీసాను, ఫుల్ చూడండి.
ఈ రోజు అయితే మేము ట్వంటీ కేడీ ఖర్చు పెట్టాం.
మాల్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఈరోజు మేము వెళ్ళే మాల్ పేరు నెస్టో మాల్. కువైట్లో the best mall అంటే అదేనే. ఎప్పటికప్పుడు మీకు ఆఫర్లు అయితే వాట్సాప్లోనే మనకి మెన్షన్ చేస్తారు. మంచి ఆఫర్లు అయితే దొరుకుతాయి. పదండి చూద్దాం. ఫైనల్గా మాల్కి అయితే వచ్చేసాము. మాల్ ఎంట్రన్స్ చూడండి ఎలా ఉంటది. అందరికీ ఇవేంటో తెలుసు కదా, మన వీడియో తీసి పెట్టాను కదా, దాన్ని ఏమేటో కామెంట్ చేయండి. ఈ సెక్షన్ ఏమో ఫ్రూట్ సెక్షన్. మనకు పలు ఫ్రూట్స్ అన్ని దొరుకుతాయి. Kashmir apple, green apple, red apple, China apple, Japanese apple, అన్ని రకాల యాపిల్స్ అయితే ఇక్కడ దొరుకుతాయి. ఇవన్నీ ఫ్రోజన్ ఫ్రూట్స్, స్ట్రాబెర్రీస్, కివీస్ ఇవన్నీ అయితే ఇటు సైడ్ ఉంటాయి. ఇక్కడ చూస్తే పాలకూర, గోంగూర, తోటకూర, ఆకుకూరలు అన్ని దొరికేస్తాయి. ఆకుకూరలు ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ రేట్లు, తక్కువ అయితే తక్కువ కాదు. ఒక కొత్తిమీర కట్టే తొంభై ఐదు రూపాయలు, తొంభై రూపాయలు పడుతుంది అనమాట. అందుకని మా కర్రీస్లోనే కొత్తిమీర వాడడం మానేసాము. సైడ్ చూస్తే జింజరు, గార్లిక్, పండలము, చిన్న ఉల్లిపాయలు, నిమ్మకాయలు, అంటిపళ్ళు, అంగాకరకాయలు, ములంకాయలు, వంకాయలు, జాంకాయలు, కొబ్బరికాయలు అన్ని ఇటు సైడ్ అయితే ఒక లైన్ లో ఉంటాయి. కూరగాయలు అయితే చాలా రేట్లు ఇక్కడ. ఎంత రేట్లు అంటే బెండకాయలు కేజీ నాలుగు వందల యాభై రూపాయలు. అంటే మిగతా కూరలన్నీ ఎంత రేట్లో ఉంటాయి మీరే ఊహించుకోండి. క్యాబేజీ బుట్ట ఒక కేడీ, ఒక కేడీ అంటే టూ సెవెంటీ త్రీ రూపీస్. ఈ అంటిపళ్ళు అయితే ఏకంగా డజను రెండు కేడీలున్నర. కేడీ అంటే రెండు వందల డెబ్బై మూడు రూపాయలు. అంటే రెండు కేడీలు అంటే దాదాపు ఐదు వందలు దాటి. ఇవి చూస్తే మామిడి పళ్ళు. ఇక్కడ ఏంటంటే సీజన్తో సంబంధం ఉండదు. ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే ఇక్కడ మ్యాంగోస్ మనకి అవైలబుల్లో ఉంటాయి. అది మరి వాళ్ళకే తెలియాలి ఎలా పండిస్తున్నారు, ఎలా తెస్తున్నారు అని. ఫ్రోజన్ అంటే అస్సలు కాదు, ఫ్రెష్గా ఉంటాయి మామిడి పళ్ళు అన్ని. మామిడి పళ్ళు అయితే చాలా తక్కువ రేటు. కేజీ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ ఫిల్స్ పడుతుంది. ఫైవ్ హండ్రెడ్ ఫిల్స్ అంటే హాఫ్ కేజీ అంటే నూట యాభై అలా పడుతుంది.
ఇవైతే గ్రేప్స్, తర్వాత పక్కన సాలెడ్స్ అంటే రెడీగా మనకి కట్ చేసి బాక్సులు ఉంచుతారు. అంటే నాలాంటి బద్దకిస్తులు కొనుక్కొని వేసుకొని తినాలని అనక్కర్లేదు, డైరెక్ట్ మనం బాక్స్ పట్టుకెళ్ళి తినచ్చు. అండి ఫస్ట్ అయితే నాకు ఏంటో తెలియదు. తర్వాత ఆనపకాయ, ఇవైతే వంకాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్లు, బెండకాయలు, తర్వాత క్యారెట్లు, అలాగే గ్రీన్ క్యాప్సికమ్, తర్వాత టమాటోస్, చివరిన అయితే దోసకాయలు. ఇది ఏంటో నాకు అర్థం కావట్లేదు, పేరు కూడా నాకు తెలియదు, అది ఫ్రూటో తెలియదు, వెజిటేబుల్ తెలియదు. రేటు కూడా త్రీ కేడీ ఉంది. ఇదైతే ఆలువేరా కలబంద మట్ట అంటే ఇంటి బయటలో అయితే కుప్పలు కుప్పలు ఉంటది. ఇక్కడైతే ప్యాక్ చేసి మరీ అమ్ముతున్నారు. చూడండి, ఇప్పుడు ఇంట్లో ఆడలు రీల్స్ లో బిజీ అయిపోయారు కదా, అంటే వాళ్ళకి కూరగాయలు కూడా కట్ చేయడానికి టైం ఉండదు. కూరగాయలన్నీ కట్ చేసుకొని మనం ప్యాక్ చేసి అమ్ముతున్నారు డైరెక్ట్ గా. ఇవైతే హోల్ స్పైసెస్, కారం, ఉప్పు, పసుపు, మసాలాస్ మన ఇండియన్ బ్రాండ్స్ అయితే దొరుకుతాయి. ఎవరెస్ట్ కంపెనీ, ప్రియా కంపెనీ దొరుకుతాయి, కానీ చాలా రేట్లు ఎక్కువ. అందుకని లోకల్ బ్రాండ్ అయితే మేము తీసుకుంటాం ఎప్పుడన్నా. ఇవైతే చూడండి ఎండు నిమ్మకాయలంట. అయితే మా షాప్ ముందు కడితే నేను ఎండిపోయిన బయట పడేస్తుంటాను, అవి వీళ్ళు తెచ్చి ఏరుకుని మరీ ప్యాక్ చేసి అమ్మేస్తున్నారు కదా. ఇదిగోండి ఇవి వచ్చేసి పీతలు, కేజీ వచ్చేసేమో టూ పాయింట్ ఫైవ్ కేడీ ఉంది. ఇవి చూడండి రొయ్యలు, ఇవి రొయ్యలు అయితే త్రీ కేడీ ఉన్నాయి కేజీ. చేప పేర్లట నాకు తెలియదు కానీ తినడం మాత్రం బాగా తెలుసు. ఇవైతే అపోలో ఫిష్, కాస్ట్ ఎక్కువ, అందుకే చిన్న పీసులు కట్ చేసి ప్యాక్ చేసి ఉంచారు రెడీమేడ్ గా. చూసారా దీని కాస్ట్ ఆల్మోస్ట్ ఫైవ్ కేడీ ఉంది. ఇదిగోండి ఇవన్నీ మన ఇండియన్ బ్రాండ్స్, ఇండియన్ చేపలు ఇవన్నీ. అంటే మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవుతాయి ముంబై నుంచి. పెద్ద చేపలు, చిన్న చేపలు అన్నీ. దాని రేట్లు ఏంటంటే కింద మనకి మెన్షన్ చేసేస్తారు, మనం చూసి కావాలంటే కొనుక్కోవాలి. ఇదిగోండి నా ఫేవరెట్ ఫిష్ ఇది గులివెందులు. మరి మీ ఫేవరెట్ ఫిష్ ఏంటో కామెంట్ చేయండి. ఇలా అయితే మనకి షో చేస్తారు, ఇవంతాను డెకరేట్ చేస్తారు ఫిష్ని. ఇదిగోండి ఈ కౌంటర్ వచ్చేసి బీఫ్ మటన్. బీఫ్ అనేది లోకల్ బీఫ్ ఉంటుంది, మన ఇండియన్ బీఫ్ ఉంటుంది. ఏంటంటే బీఫ్ చాలా తక్కువ రేట్ ఇక్కడ. తర్వాత మటన్ వచ్చేసి థౌసండ్ రూపీస్ ఉంటుంది. మన ఇండియాకి ఇక్కడికి సేమ్ ప్రైస్ అండి మటన్ కూడాను. మటన్ వచ్చేసి బయట దేశం నుంచి ఎక్స్పోర్ట్ చేయరు, లోకల్వే ఉంటాయి అవి. ఇదిగోండి ఇవి నాలా వంట రానోడికి ఏంటంటే మ్యారినేట్ చేసి ఆల్రెడీ ఉంటాయి, మొత్తం మసాలాస్ అన్నీ కలిసి ఉంచుతారు. మనం డైరెక్ట్గా వెళ్ళి కుక్ చేసుకోవడమే. చికెన్లో వచ్చేసి ఏంటంటే మనకి దేని పీసులు దాన్ని కట్టే వేరే ఉంటాయి. ఇలాగ హార్ట్లు, లివర్స్, తర్వాత డ్రమ్ స్టిక్స్, చెస్ట్ పీసెస్ అన్ని దేని పడుతుంటుంది. లేదు మన ఫుల్ కోడి కావాలంటే ఇలా మనం డైరెక్ట్గా ఇది తీసేసుకోవచ్చు. ఇలా తీసుకొని మనం నచ్చిన పీసులు కట్ చేయించవచ్చు.
ఇదిగోండి, ఫైనల్గా మన షాపింగ్ అయితే అయిపోయింది. నాకైతే సెవెన్ కేడీ ఖర్చు అయింది. K D two seventy three rupees. మీకోసమని నేను వీడియో తీద్దామని వెళ్ళాను. అలాగా మా రూమ్ కూడా గ్రాసరీ లేదని మొత్తం తీసేసుకున్నాను. చూసారు కదా, ఇదే కువైట్లో కూరగాయల రేట్లు, ఫిష్, చికెన్ రేట్లు. ఇంకా చాలా మంది వర్క్ చేసిన ప్లేస్ చూపించి అంటున్నారు. నేను చేసేది బీఫ్ బార్లోన, one of the top restaurant. అది ఏంటంటే యూకే మన మెయిన్ బ్రాంచ్. మనకి కువైట్లో ఓపెన్ చేస్తున్నారు, ఓపెన్ సూన్. ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుందని నేను అందాక వీడియో తీసాను, తర్వాత అప్లోడ్ చేస్తాను. ప్రెసెంట్ ఏంటంటే నాకు ట్రైనింగ్ అవుతుంది, అందుకని అసలు టైం లేదు. త్వరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.